దేశం నలుమూల నుంచి నిత్యం వచ్చేటువంటి వందలాది మంది భక్తులకు మంగళగిరి శ్రీ లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం అంటే ముందుగా గుర్తొచ్చేది తూర్పు గాలిగోపురం. ఈ గాలిగోపురానికి ఎంతో విశిష్టత ఉంది. 153 అడుగుల ఎత్తు, 11 అంతస్తుల్లో కేవలం 49 అడుగుల వెడల్పు పీఠభూమితో ఈ గాలిగోపురం నిర్మాణం చేపట్టారు. 1809వ సంవత్సరంలో అప్పటి రాజు వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు ఈ గాలిగోపురం నిర్మాణం పూర్తి చేశారని చరిత్ర పురాణం చెబుతుంది. ఇంతటి ప్రాధాన్యత కలిగినటువంటి ఈ గాలిగోపురం మంగళగిరి నగరానికే ఓ మణిహారంగా భావించవచ్చు. ఇదే సమయంలో గర్భాలయం లోపలికి వెళ్తున్నప్పుడు మనకి ఉత్తర దక్షిణ మార్గాల్లో రెండు నమూనా గోపురాలు కనిపిస్తుంటాయి. ఈ తూర్పు గాలిగోపురం నిర్మాణానికి ముందే ఈ రెండు నమూనాలు కలిగినటువంటి ఈ గోపురాల నిర్మాణం చేపట్టారు. గాలిగోపురం పైన ఉన్నటువంటి ఆకృతులు కావచ్చు, చారిత్రాత్మక శిల్పాలు కావచ్చు, ఎలా ఉన్నాయో చూడటం కష్టం కాబట్టి కేవలం ఈ రెండు గోపురాలపై ఉన్నటువంటి శిల్ప సంపద అనేటువంటిది మనం గుర్తు చేసుకున్నట్లయితే ఎంతో విశిష్టత కలిగినటువంటి గాలిగోపురం అని చెప్పవచ్చు. ఇది మాత్రం సుదూర ప్రాంతాల నుంచి భక్తులకి ఎంతో ఆకర్షించే విధంగా దర్శనమిస్తూ ఉంటుంది.